హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే నవంబర్ మంత్ మీకు ఎలా ఉండబోతుంది, so as usual health, career, money, relationships ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి అనేది మనము ఈరోజు మన రీడింగ్లో తెలుసుకుందాం అనమాట. I know కొంతమంది చూస్తారు, ఈ టాపిక్ అనేది పెద్దగా చాలామందికి ఇంట్రెస్ట్ ఉండదు. So but it still it is fine, ఎందుకంటే కొంతమంది అయితే రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఈ టాపిక్ అనేది నచ్చుతుంది, ఈ వీడియో అనేది నచ్చుతుంది. ఓకేనా? సో నేను వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి, మీరు కావాలంటే కనుక స్కిప్ చేయొచ్చు. సో ఈ మధ్యకాలంలో నా ఛానల్కి కొంతమంది ట్రోలర్స్ అనేది యాడ్ అయ్యారండి. ఎవరో ఒక యాటిట్యూడ్ క్వీన్ అనేసి ఒక పేరుతో ఉండే ఒక వ్యూవర్ వచ్చి నా ప్రతి వీడియో కింద కామెంట్స్ పెడుతుంది. అంటే ఎలాగంటే అన్నెసరీ కామెంట్స్ అనమాట. నేను నీ ఛానల్ మెంబర్ని, లాంగ్ టర్మ్ కోర్స్ మెంబర్ని, కానీ నీ వీడియో చూడలేకపోతున్నాను. అసలు ఈ యాటిట్యూడ్ క్వీన్ అనే పేరుతో నాకు ఎటువంటి మెంబర్స్ లేరు. ఆ పేరుతో ఒకవేళ నా మెంబర్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరినీ నేను వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసి నా క్లాసెస్ ఎప్పుడు ఉంటాయి ఏంటి అవన్నీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తుంటాను. సో వాళ్ళకి నోట్స్ కూడా ఆ వాట్సాప్ గ్రూప్లోనే పంపిస్తాను నేను. సో మరి ఈ యాటిట్యూడ్ క్వీన్ మరి జాయిన్ అయిందో ఏమైందో నాకు తెలీదు. సో మీరు ఒకవేళ అలా ఉంటే కనుక నేను అందరికీ పేరు పేరునే చెప్తున్నాను, నా లాంగ్ టర్మ్ కోర్స్లో ఎవరైతే యూట్యూబ్లో చేరారో అందరూ కూడా నా వాట్సాప్ నెంబర్ మీ దగ్గర ఉంది, నా ఈమెయిల్ ఐడి ఉంది, Instagram ఉంది. సో నన్ను కాంటాక్ట్ అవ్వడానికి మీకు రకరకాల ఛానల్స్ ఉన్నాయి. సో దానిలో మీరు కాంటాక్ట్ అవ్వి మీ ఫోన్ నెంబర్ ఇస్తే నేను మిమ్మల్ని ఇమీడియట్గా వాట్సాప్ గ్రూప్లో అనేది యాడ్ చేస్తాను. సో నా short term, long term group members అందరికీ కూడా గ్రూప్స్ ఉన్నాయన్నమాట. సో ఈ యాటిట్యూడ్ క్వీన్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి నన్ను పర్సనల్గా కాంటాక్ట్ అయితే మిమ్మల్ని ఆ గ్రూప్లో యాడ్ చేస్తాను. లేదంటే కనుక మీరు ఎలా అన్నెసరీ కామెంట్లు పెట్టి అనవసరంగా ఓవర్ యాక్షన్ చేశారంటే కనుక మీ నెంబర్ అనేది, మీ ఐడి ఏదైతే ఉందో నేను అది బ్లాక్ చేయబడుతుందండి. ఎందుకంటే నాకు ఆ పేరుతో అయితే ఏ మెంబరు లేరు. సో ఫేక్ నేమ్స్తో, ఫేక్ ఐడీస్తో ఇట్లాగా ట్రోలింగ్ చేసేవాడిని దయచేసి అందరూ కూడా వ్యతిరేకించాలి, ఖండించాలి. సో యాటిట్యూడ్ క్వీన్ గారు, మీకు ఇదే లాస్ట్ నేను చెప్తున్నాను, లాస్ట్ టైము. మీకు ఏదైనా ఉంటే కనుక మీ ఫోన్ నెంబర్ ఇస్తే నేను గ్రూప్లో యాడ్ చేస్తాను, అందరు మిగతా మెంబర్స్తో పాటు మీరు నేర్చుకోవచ్చు. లేదంటే మాత్రం మీ ఐడి అనేది బ్లాక్ చేస్తాను, ఎందుకంటే మీ పేరుతో నాకు ఎటువంటి మెంబర్షిప్ అనేది లేదు. Okay, let start the reading. Okay, spirits and angels మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. H R C M, health, relationship, money and career ఎలా ఉంటుంది అనేది మనం చూద్దామన్నమాట. ఓకే, సో ఒక ఏంజల్ ఆన్సర్స్ ఒరాకిల్ డెక్ నుంచి ఒక కార్డు, తర్వాత ఏమో బాబా గారి బ్లెస్సింగ్స్, గైడెన్స్ కార్డు, అలాగే టారో కార్డ్స్, ఇవన్నీ తీసి మనము తెలుసుకుందాం అనమాట ఈ నవంబర్ మంత్ ఎలా ఉండబోతుంది.
మీకు ఈ నవంబర్ మంత్ అనేది ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. H R C M. Okay, health, relationship, career and money అనమాట. ఓకే, రెండు టారో కార్డ్స్ కూడా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళకి ఈ నవంబర్ మంత్ అనేది ఎలా ఉండబోతుంది, దయచేసి మాకు ఒక గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Health, relationship, career and money. అలాగే బాబా కార్డ్స్ కూడా తీద్దాము. బాబా మాకు మీ గైడెన్స్ కావాలి. నవంబర్ మంత్ ఎలా ఉండబోతుంది? నవంబర్ మంత్ మా ఈ వీడియో చూసే వ్యూవర్స్కి నవంబర్ మంత్ ఎలా ఉండబోతుంది? Health, relationship, career and money. Okay, let's start reading చూద్దాము. ఫస్ట్ మీకు హెల్త్ ఎలా ఉండబోతుంది నవంబర్ మంత్లో? ఓకే, మీ హెల్త్ ఎలా ఉండబోతుంది? Listen to your intuition, page of wands, the Hierophant and Baba యొక్క గైడెన్స్ ఏంటంటే, నువ్వు అనంత విశ్వానివి, అహం బ్రహ్మాస్మి, మీలోని అనంత విశ్వాన్ని అన్వేషించండి అనేసి బాబా చెప్తున్నారనమాట. సో మీరు ఏంటంటే మీ ఇంట్యూషన్ అనేది వినండి, మీ బాడీ మీకు ఏం చెప్తుంది అనే విషయాన్ని మీరు వినండి. అప్పుడు మీకేంటంటే మీ బాడీ ఏం సిగ్నల్స్ ఇస్తుందో దాని ప్రకారంగా కనుక మీరు యాక్షన్ తీసుకుంటే కనుక మీకు చాలా బాగుంటుంది హెల్త్ అనేది. సో మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు, హెల్త్ బా హెల్త్ బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకు వచ్చిన రెండు కార్డ్స్ కూడా చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. Page of wands and Hierophant అనేది రెండు కూడా పాజిటివ్ కార్డ్స్. సో మీకు చాలా ఎనర్జెటిక్గా, చాలా ఉత్సాహంగా, కొత్తగా ఆలోచించడము, కొత్త కొత్త రొటీన్ అనేది ఫాలో అవ్వటము, మేబీ ఒక కొత్త డైట్ స్టార్ట్ చేయటం కానీ, లేదంటే ఒక డిఫరెంట్ యోగా చేయటం కానీ, జుంబా చేరటం కానీ, అలాగా మీకు ఏదో ఒక న్యూ ఐడియాస్ అనేవి రావచ్చు. ఈ నెలలో చాలా మీరు ఫిట్గా, హెల్తీగా ఉండటానికని ట్రై చేస్తారు. ప్లస్ మీరు మీ బ్యూటీ కానీ, లేదంటే మీ యొక్క బాడీ బాడీని కానీ చాలా టేక్ కేర్ చేస్తారు ఈ మంత్లోని, మీకు చాలా బాగుంటుంది. అలాగే మీరు ట్రెడిషనల్ మెథడ్స్ ఆఫ్ ఏదన్నా మెడిసిన్ స్టార్ట్ చేయొచ్చు, మేబీ ఒక ఆయుర్వేద స్టార్ట్ చేయొచ్చు, లేదంటే పొద్దున్నే పలానా ఇది తాగితే మంచిది, ఒక జ్యూస్ తాగితే మంచిది, ఇట్లాగా ఏదైతే ట్రెడిషనల్ ఓల్డెన్ డేస్ మెథడ్స్ ఏమైతే ఉన్నాయో అవి మీరు ఫాలో అవుతారు ఈ మంత్లోని. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. సో మీలోని మీ అనంత విశ్వాన్ని అన్వేషించండి అని బాబా కూడా చెప్తున్నారు. అంటే ఏంటంటే మిమ్మల్ని మీరు టేక్ కేర్ చేయండి, కాన్సన్ట్రేట్ చేయండి. సో మీకు ఆటోమేటిక్గా మీకేం కావాలనేది, బాడీకి ఏం కావాలనేది మీకు తెలుస్తుంది. Listen to your intuition. So all four cards కూడా చాలా పక్కాగా రిలేటెడ్గా ఉన్నాయండి, మీరు కానీ అబ్జర్వ్ చేస్తే కనుక. సో నవంబర్ మంత్లో మీ హెల్త్ అనేది ఎటువంటి ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా ఉంటారనమాట.
ఓకే, సో నెక్స్ట్ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి? So relationships, take action, page of pentacles, nine of swords, ధుని. Okay okay so మీ రిలేషన్షిప్లో ఏంటంటే మీరు ఈ మంత్లో చాలా యాంగ్జైటీ, డిప్రెషను, భయము, ఒక ఇన్సెక్యూరిటీ అనేది ఫీల్ అవుతారు. కాకపోతే మీరు ఒక యాక్షన్ అనేది తీసుకోవాలి. ఈ కనెక్షన్ ఏదైతే ఉందో మీరు కొంచెం సీరియస్గా తీసుకోవాలి. ఒక ఇమ్మెచ్యూర్డ్ ఎనర్జీతో కానీ, ఒక కేర్లెస్ ఎనర్జీతో కానీ మీరు దీన్ని హ్యాండిల్ చేస్తే కనుక మీకు విషాదం అనేది తప్పదు. అంటే ఏంటంటే మీకు లేనిపోని అన్నెసరీ టెన్షన్లు, భయము, ఇన్సెక్యూరిటీ, వీళ్ళు మీకు దూరం అయిపోతారేమో అని రాత్రులు ఓవర్ థింకింగ్ చేసి నిద్ర లేకుండా టెన్షన్ పడే అవకాశం ఉంది. సో దానికి ఏంటంటే మీరు యాక్షన్ తీసుకోండి. మీ మధ్యలో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాన్ని కమ్యూనికేషన్ ద్వారా మీరు క్లియర్ చేసుకోండి. మీకు ఏదైతే ఈ టెన్షన్ అనేది ఉందో, యాంగ్జైటీ అనేది ఉందో అది మొత్తము వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో క్లియర్ చేసుకోండి. సో ఏంటంటే ఈ కనెక్షన్ అనేది మీరు చిన్నపిల్లల ఆటలాగా ఇమ్మెచ్యూర్డ్గా ఉండకుండా మీరు కొంచెం సీరియస్గా ఉండి మంచి నిర్ణయం తీసుకొని దానికి యాక్షన్ తీసుకుంటే కనుక ఈ మంత్లో మీ రిలేషన్షిప్స్ అనేవి చాలా బాగుంటాయి. సో మీ ధుని, మీ ఆందోళనలు, భయాలు, కోపాలు, బాధలు, అసూయ మరియు రోగములను నా ధునిలో ఆహుతి చెయ్యి. చూసారా ఈ రెండు కార్డ్స్ ఎంత బాగా మ్యాచ్ అయ్యాయో. సో ఈ కార్డులో మీకు ఉండే యాంగ్జైటీ, ఇన్సెక్యూరిటీ, భయము, బాధ, కోపము ఇవన్నీ కూడా ఇవన్నీ బాబా ధునిలో అంట వేసి మీరు ఆహుతి చేస్తే కనుక మీకు ఫ్రెష్ మైండ్తో ఈ రిలేషన్షిప్ కూడా ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది ఉంటుంది. ఒక గుడ్ న్యూస్ అనేది మీరు వింటారు. ప్లస్ మీరు వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఒక ఫోన్ కానీ, మెసేజ్ కానీ, లేదంటే ఒక గిఫ్ట్ కానీ అందుకుంటారు. కాకపోతే బాబా చెప్పినట్టుగా మీరు ఫాలో అయితే కనుక Baba guidance plus angel guidance, take action, ఇవి రెండు కలప కలిపి కనుక మీరు ఫాలో అయితే మీకు హ్యాపీగా ఉంటుంది. ఒక గుడ్ న్యూస్ అనేది మీరు వింటారు. ఓకే, రిలేషన్షిప్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు కెరీర్ చూద్దాం. వెయిట్, నీ గురువులను, దేవదూతలను సంపూర్ణ శరణాగతి సమర్పిస్తూ ప్రస్తుత పరిస్థితిని వారి నిర్ణయానికి వదిలేయి. శరణాగతి చేయమని బాబా చెప్తున్నారు. Six of swords and nine of cups. Okay, so ఇక్కడ మనకు కనిపించేది ఏంటంటే వెయిట్ చేయమంటున్నారు. మీకు ఈ కెరీర్ అంటే ఏంటంటే ఒక జాబ్ గురించి అనమాట. జాబ్ గురించి కానీ బిజినెస్ గురించి కానీ మీ జీవనోపాధి అని చెప్పొచ్చు అనమాట. సో అదేంటంటే వెయిట్ అని చెప్తున్నారనమాట. అంటే ఈ నెల అంతా కూడా మీరు వెయిట్ చేస్తారు. అంటే ఏ యాక్షన్ తీసుకోకుండా, ఏది కొత్తగా స్టార్ట్ చేయకుండా మీరు సైలెంట్గా మీరు ఉంటారు. కాకపోతే మీరు ఒక పరిస్థితి నుంచి కానీ ఒక జాబ్ నుంచి కానీ మీరు వాకవే చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మీకు డిస్టర్బెన్సెస్ కానీ, గొడవలు కానీ, లేదంటే పాలిటిక్స్ కానీ ఇలాగా ఏదో ఉండటం వల్ల ఒక మంచి బెటర్మెంట్ కోసం మీరైతే ట్రావెల్ చేస్తున్నారు. ఈ మంత్లో మీరు జాబ్ పరంగా, బిజినెస్ పరంగా ట్రావెల్ చేసే అవకాశం ఉంది. అక్కడ మీకు మా విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది దక్కుతుంది. అంటే మీకు ఒక కొత్త ప్రాజెక్ట్ కానీ కొత్త జాబ్ కానీ జరుగుతుంది. కానీ మీరు ఏం చేయాలంటే మీరు సంపూర్ణ శరణాగతి చేయాలన్నమాట. బాబాకి కానీ, మీ దేవుడికి కానీ, యూనివర్స్కి కానీ. సో వాళ్ళ నిర్ణయానికి మీరు వదిలేయాలన్నమాట. అంటే ఏంటంటే నాకు ఇలాగే జరగాలి, నాకు ఇదే కావాలి అని చెప్పి పట్టుబట్టకుండా మీరు మొత్తం సరెండర్ చేసేసి దేవుడికి, మళ్ళానేమో ఏంజిల్స్కి, యూనివర్స్కి కనుక మీరు సమర్పిస్తే మీకు ఖచ్చితంగా మీకు కొత్త ప్రాజెక్ట్ అనేది వస్తుంది. మళ్ళీ మీకు ఒక గుడ్ న్యూస్ అనేది కూడా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్ అనేది ఉంది. కానీ దానికోసం మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. లేదంటే ఉండే జాబ్ నుంచి దూరంగా వేరే మారిపోవటానికి, మూవ్ ఆన్ అయిపోవటానికి మీరు ట్రై చేస్తే కనుక మీకు మంచి ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. కాకపోతే మీరు దానికి వెయిట్ చేయాల్సి ఉంటుంది, కొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో దాన్ని బట్టి మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. అంతవరకు మీరు పేషెన్స్గా అంతా సరెండర్ చేసి మీరు వెయిట్ చేయాలనేసి మనకి ఏంజల్స్ చెప్తున్నారు. ఓకే, ఇది మీ కెరీర్ అనమాట. సో ఇప్పుడు మనీ పరంగా చూద్దాము ఎలా ఉంటుంది మీ November month. Ask your angels. Okay, ఇవి పక్కన పెడదాము. Ask your angels. మళ్ళా శివశక్తి, మీ శరీరంలోని పురుష మరియు స్త్రీ శక్తులను సమతుల్యం చేయండి. The magician, ace of pentacles. Money పరంగా అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. మీకు ఒక ఏదైనా ఆఫర్ రావచ్చు, ఒక బిజినెస్ ఆఫర్ రావచ్చు. ఎందుకంటే మనం మనీ గురించి అడిగామో, ఇక్కడ మనీకి సంబంధించిన కార్డు వచ్చింది. ప్లస్ మీరు ఒక మెజిషియన్ లాగా మీకు కావాల్సింది మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో ఒక బిజినెస్గా అంటే మీ దగ్గర అన్ని రకాల శక్తులు ఉన్నాయి. అంటే ఒక మనీ పరంగా కానీ, తెలివితేటలు కానీ, లేదంటే ఎక్స్పీరియన్స్ కానీ, సో అన్ని రకాల ఎక్స్పీరియన్స్లు మీకు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట సంబంధించి. సో దానివల్ల ఏంటంటే మీకు ఒక లాభం అనేది వస్తుంది, ఒక న్యూ వెంచర్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు, న్యూ న్యూ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఒక న్యూ బిగినింగ్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో దాని ద్వారా మీరు మనీ ఎర్న్ చేయటం అయితే జరుగుతుంది. మనీ విషయంలో అయితే ఏ ప్రాబ్లము లేదు, మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా మీ మేనిఫెస్టేషన్ అనేది ఫలిస్తుంది. ఎందుకంటే యూనివర్స్ నుంచి, ఏంజిల్స్ నుంచి మీకు బ్లెస్సింగ్స్ అనేవి ఉన్నాయి. అండ్ దానికి తోడు మీ మీ యొక్క ప్యాషను, మీ పట్టుదల, మీ హార్డ్ వర్క్ ఇవన్నీ కూడా ఈ నవంబర్ మంత్లో మీకు మంచి మనీ, మంచి రాబడి అనేది అయితే మీకు కనిపిస్తుంది. కాకపోతే ఆస్క్ your angels, మీరు మీ ఏంజల్స్ని అడగాలి. రోజు ప్రేయర్ చేయటం కానీ, వాళ్ళకి ద దండం పెట్టుకోవడం, మీ దేవుడికి ఎవరికైనా సరే పూజలు చేయటము, అది మీరు క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్కి, I mean జీసస్కి, హిందూస్ అయితే మీ ఇష్ట దైవానికి మీరు కనుక ప్రార్థన చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఈ ప్రోగ్రెస్ అనేది ఉంటుంది, ఒక లాభం అనేది ఉంటుంది. మీలో ఉండే ఒక శివశక్తిని సమతుల్యం చేయండి. అంటే ఇన్ అండ్ యాంగ్ ఎనర్జీ ఏదైతే ఉందో మీ బాడీలో దానిని మీరు బ్యాలెన్స్ చేస్తే కనుక మీకు ఖచ్చితంగా మనీలో ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది, ఒక న్యూ బిజినెస్ అనేది స్టార్ట్ చేసే అవకాశం ఉంది. సో ఇదండి నవంబర్ మంత్ యొక్క మన భవిష్యవాణి ఎలా ఉంటుంది మీకు నవంబర్ మంత్ అనేది మనం ఇప్పుడు తెలుసుకున్నాము. సో రేపటి రీడింగ్లో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.